మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వంలో Keerthy Suresh, Dulquer Salmaan హీరో హీరోయిన్లుగా Savitri గారి బయోపిక్ చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. మహానటి సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి ఈ చిత్రం ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో Dulquer Salmaan ఈ సినిమా గురించి ఆసక్తికర విషయాలను బయటపెట్టారు. ఈ సినిమాలో Dulquer Salmaan జెమినీ గణేశన్ పాత్రలో ఎంతో అద్భుతంగా నటించారు. ఇక ఈ సినిమాలో తనకు నచ్చిన సన్నివేశం గురించి ఈయన ఈ సందర్భంగా మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాలో తనకు ఎంతో ఇష్టమైనటువంటి సీన్ గురించి మాట్లాడుతూ Savitri పాత్రలో నటిస్తున్నటువంటి Keerthy Suresh కు ఇదివరకే జెమినీ గణేశన్ కి పెళ్లి జరిగింది అనే విషయాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇలా ఆమె బాధపడుతూ ఉన్నప్పటికీ వారిద్దరు కలిసిన నటిస్తున్నటువంటి ఓ సినిమా షూటింగ్ లో భాగంగా చాముండేశ్వరి ఆలయం వద్దకు వెళ్తారు. అక్కడ జెమినీ గణేశన్ చెప్పినటువంటి మాటలు విన్న Savitri Keerthy Suresh ఆయన్ని పెళ్లి చేసుకుంటుంది. ఈ సీన్ ఈ సినిమా విడుదలైనప్పుడు ఎంతోమంది ప్రేక్షకుల మదిని కూడా దోచింది. అయితే ఇప్పుడు ఇదే సీన్ తనకు ఎంతో ఫేవరెట్ సీన్ అంటూ ఈ సందర్భంగా ఈయన చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమా తర్వాత తెలుగులో ఎంతో మంచి క్రేజ్ సొంతం చేసుకున్న దుల్కర్ అనంతరం సీతారామం సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మరో సక్సెస్ అందుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.